ం సాయి రామ్ బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి నీ యొక్క కుటుంబం మీద పడి బోరున ఏడుస్తున్నారు ఇది ఇలాగే కనుక జరిగితే నువ్వు చాలా నష్టపోవాల్సి వస్తుంది అమావాస్యలోగా నువ్వు ఇలా తప్పించుకోవాలి ఈ విధంగా తప్పించుకోకపోతే నీ కుటుంబానికి ఏం జరుగుతుందో కూడా నేను చెప్పలేను అసలు అలా ఏడ్చేవారు ఎవరు అనేది కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మనం మన ముందుకు వచ్చారండి సందేశంలోకి వెళ్లే ముందు 윈도 చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు అటువంటి వారి కోసం శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫైవ్ టూ మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలున్నా అప్పుల సమస్యలున్నా శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వసీకరణ స్త్రీ మరియు పురుషుల మధ్య వసీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్ని తీరు ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి ఈ ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి ఎప్పుడైనా కానీ పది మందికి మనం అప్పైనా కానీ పెట్టుకోవచ్చు అంట ఆ పది మంది మనం వారి డబ్బు తిరిగి ఇవ్వనప్పుడు వారు మనల్ని ఎన్ని తిట్లైనా కూడా తిట్టుకోవచ్చు అంట దాని వల్ల కూడా కలగని నష్టం అనేది పది మంది ఏడుపులు అనేవి ఒకరి కుటుంబం మీద ఉంటే ఆ కుటుంబం పరిస్థితి అనేది ఒక్కసారిగా ఎంత కిందకు దిగజారిపోతుందో దానికి నీ కుటుంబమే సాక్ష్యం ఎందుకు అంటే కనుక ఒక గోడ మీద వెయ్యంగా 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 వంద రాళ్ళు వేస్తే కనీసం వంద రాళ్ళల్లో రెండు రాళ్ళైనా కానీ గోడకి తగులుతాయి కదా అదే విధంగా నీ కుటుంబం మీద పడి కూడా ఒకరు అలాగే వారు ఇలా పోవాలి అలా పోవాలి ఇలా నాశనం అవ్వాలి వారికి ఈ రోగాలు రావాలి ఈ జబ్బులు బారిన పడాలి వాళ్ళ వ్యాపారాలు కలిసి రాకూడదు ఇలా ప్రతీదీ కూడా ఒక నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటే అలా వారు వంద సార్లు అనుకుంటే ఆ వందలో ఒక్కసారైనా కానీ ఆ మాటలు నీకు తగిలే అవకాశం ఉంటుంది అలా ఎవరో కాదు తల్లి నీ కుటుంబం మీద పడి ఏడ్చే వారిలో నీ యొక్క కుటుంబ సభ్యులే ఉన్నారు అంటే నువ్వు నమ్ముతావా ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాల్సిందే ఎందుకు అంటే కనుక నువ్వు సంతోషంగా ఎక్కడ ఉంటున్నావో నువ్వు నీ మనసుని మార్చుకొని నీ యొక్క బాధలను మర్చిపోయి నీ యొక్క జీవితాన్ని ఆనందం వైపు దారి మళ్లించాలి అని చెప్పి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే ఆ దారిలో ముళ్ళకంప వేసి మరీ ఆపుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటే వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు బదులు ఏడుపు కన్నీరు అనేది వస్తూ ఉంది ఇలా చెప్పుకుంటూ వెళ్ళాము అంటే నువ్వు పతనం అవ్వాలి నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండకుండా వెళ్ళిపోవాలి నువ్వు ఏ పని కూడా చేయకూడదు నువ్వు చేస్తున్న పనిలో నీకు కలుసుబాటు రాకూడదు అని చెప్పి వారు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు అదేవిధంగా నువ్వు చేస్తున్న పనియందు ఘోరంగా ఏడుపుని చూపిస్తూ ఉన్నారు ఇలాగే కంటిన్యూగా జరిగితే కనుక ఇప్పుడు నువ్వు పడుతున్న మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఏవైతే శారీరక సమ సమస్యలు ఉన్నాయో ఏదైతే నీ మనసులో భయం కంగారు ఆందోళన అనేవి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయో వాటన్నింటికి కూడా ఫుల్ స్టాప్ అనేది పడకుండా నువ్వు ఈ సమస్యలలో ఇంకాస్త కూరుకుపోయే అవకాశం అయితే ఉంటుంది అదేంటి బాబా ఇలా భయపెడుతున్నారు ధైర్యం చెప్పాల్సిన మీరే ఈ విధంగా భయపెడుతూ ఉంటే మరి మా బ్రతుకుకు మేము ఎవరి పాదాల మీద పడాలి కష్టమైనా నష్టమైనా దుఃఖమైనా కానీ నీ పాదాల దగ్గరికి వచ్చే శరణు కోరుతూ ఉన్నాం కదా బాబా మరి ఆ ఏడుపులు తప్పించలేవా ఆ బాధలను తీర్చలేవా అని చెప్పి నువ్వు నన్ను కనుక ప్రశ్నించినట్లయితే తప్పకుండా కానీ నా చేతుల్లో ఏది లేదు ఏదైనా కానీ నీ చేతులతో నువ్వు చేసుకుంటేనే నువ్వు పడుతున్న సమస్యల నుంచి నీకు పరిష్కారం అనేది దొరుకుతుంది అలా ఏం చెయ్యాలి అనేది నీకు చెప్తాను ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది నీ అందు ఉంది కాబట్టి ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు అని చెప్పి భావించి ఎన్నో కష్టాలు పడుతున్న నీ మనసుకి ఎన్నో బాధలు పడుతున్న నీ యొక్క ప్రశాంతత లేని జీవితానికి ఈ రోజుతో స్వస్తి పలికే అవకాశం అయితే నీకు లభించింది అని చెప్పి నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించి నేను చెప్పిన ప్రతి మాటని కూడా అమలు చేసే ప్రయత్నం చెయ్యి ఈ విధంగా నువ్వు అమలు చేయడం వల్ల నా మాట నువ్వు వినడం వల్ల నీకు లాభాలే తప్ప నష్టాలైతే ఉండవు ఇంతకీ నా మీద పడి ఏడ్చేవారు ఎవరు బాబా పేరుతో సహా చెప్తాను అని చెప్పి చెప్పారు ఎవరు బాబా చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా అయితే నీ యొక్క కుటుంబంలోనే నీ ఇంటి పేరు కలిగిన వారిలో ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు నీ యొక్క కుటుంబం మీద పడి తరచుగా ఏడుస్తూ ఉన్నారు నువ్వు ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నావేమో లేదా నీ యొక్క భర్త లేదా మీ యొక్క భార్య భర్తలిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటున్నారేమో మీ పిల్లలు చదువుల్లో చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నారేమో మీకు ఏ సమస్యలు లేవేమో మీకు ఏ అనారోగ్య సమస్యలు లేవేమో అని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా ప్రతి కదలికను కూడా వారు గమనిస్తూనే ఉన్నారు నువ్వు ఏదైతే కొనుక్కుంటున్నావో నువ్వు ఏదైతే ఇష్టంగా నీకు దక్కాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నావో ఆ ఇష్టాలన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకొని వాటిని దూరం చెయ్యాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు ఇలా నీ మీద ఉన్న మాటలు లేని మాటలు అన్నింటినీ కూడా నీ బంధువులలో లేనిపోని చాడీలుగా చెప్పి నీ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది అవతలి వారికి కలిగేలా చూస్తున్నారనమాట దాని కారణంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఏం చేస్తున్నా కానీ జనాలు ఎవరైతే అంటే అందరూ ప్రపంచంలో ఉన్న జనాలు అందరూ కాదు నీ యొక్క కుటుంబ సభ్యులలో వారికి మీకు కంబైన్డ్గా ఉండే కుటుంబ బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులు నీ గురించి చెబు డుగా అనుకోవడం నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి చెప్పుకోవడం నీకు ఏదో పొగరు అని చెప్పి చెప్పుకోవడం ఇటువంటివన్నీ కూడా వారి యొక్క కను చూపులలో నీకు ముందుగానే తెలుస్తూ ఉన్నాయి ఈ విధంగా తెలియడం వల్ల ఒకరితో మాట్లాడాలి అన్నా కానీ లేదా ఒకరి దగ్గర ఫ్రీగా కూర్చోవాలి అన్నా కానీ నీకు మనసుకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది తల్లి ఇవన్నీ కూడా సహజమైన చర్యలే ప్రతి కుటుంబంలో కూడా ఇలా ఒకరు బాగుపడుతూ ఉంటే మరొకరు ఏడ్చేవారు ఉంటూనే ఉంటారు ఆ ఏడుపులను తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాల వల్ల ఆ ఏడుపుల నుంచి బయటపడి జీవితాన్ని సంతోషంగా ముందడుగు వేయవచ్చు అయితే ఎప్పుడైనా కానీ ప్రతి మనిషి కూడా కోరుకునేది తాను జీవితంలో సంతోషంగా ఉండాలి అని చెప్పి మొట్టమొదటిగా తనకు ఆరోగ్యం కావాలి అని చెప్పి ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఎంత సంపద ఉన్నా కానీ ప్రపంచంలో ఉన్నంత సంపద నీ దగ్గర ఉన్నా కానీ దాన్ని అనుభవించాలి అన్నా నీకు నచ్చిన ఆహారాన్ని తినాలి అన్నా నీ దగ్గర ఆరోగ్యం ఉండాలి కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ఆరోగ్యాన్ని బాగు చేసే అయితే చేసుకో మరి ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే కనుక మొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నిన్ను నువ్వు గౌరవించుకోవడం నీకోసం నువ్వు సమయాన్ని ఇచ్చుకోవడం నీకు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో అంటే వారితో మాట్లాడితే నాకు కోపం వస్తుంది వారి మాటలు నాకు నచ్చవు వారి వల్ల నాకు ఇబ్బంది కలుగుతూ ఉంది అని చెప్పి నీకు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వారికి పూర్తిగా దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో నీ ఇష్టాలకు గౌరవాన్నిస్తారో నీ యొక్క మనోభావాలను తెలుసుకొని నిన్ను నొప్పించకుండా నీతో ప్రయత్ని అంటే నీతో ప్రవర్తిస్తూ ఉంటారో అటువంటి వారికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయి దీనివల్ల చాలా వరకు కూడా నెగిటివిటీకి నువ్వు దూరంగా ఉండి పాజిటివిటీకి దగ్గరగా ఉండటం వల్ల నీలో సంతోషం ఆనందం అనేవి మొదలవుతాయి తరువాత రోజు మొత్తం ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది ఈ యొక్క ఇరవై నాలుగు గంటల సమయంలో కనీసం నీ కోసం రెండు గంటల సమయాన్ని కేటాయించుకోవాలి ఈ రెండు గంటల సమయంలో ఒక గంట సమయం నువ్వు శారీరక శ్రమ చేయడానికి అంటే ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ మెడిటేషన్ కానీ ఏదైనా కానీ నువ్వు శారీరకమైన శ్రమ చేయడానికి ఉపయోగించుకుంటే మరొక గంట సమయం నువ్వు ఆనందంగా ఉంచుకోవడానికి సమయాన్ని ఉపయోగించుకోవాలి అంటే ఈ విధంగా నువ్వు ఒక గంట సేపు బాబాగారి యొక్క సందేశాలు వినడం కానీ లేదా నీకు ఇష్టమైనవి ఏదైనా కానీ మొబైల్లో చూడటం కానీ టీవీ చూడటం కానీ ఇలా నీకు ఇష్టమైన వారితో మాట్లాడటం కానీ నిన్ను సంతోషపెట్టే వారికి దగ్గరగా ఉండటం కానీ ఇటువంటివి చేస్తూ ఉండాలి ఇలా ఈ రెండు గంటలు నువ్వు కేటాయించుకొని నువ్వు తినే ప్రతీదీ కూడా నీ యొక్క శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అది నీకు ఎంతవరకు మేలు చేస్తుంది నీ యొక్క అనారోగ్య సమస్యలను ఎంతవరకు దూరం చేయడానికి అవి ఉపయోగపడతాయి నేను తినేది మంచిదా చెడ్డదా అని చెప్పి ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా నువ్వు తినే ఫుడ్డును కనుక కేటాయించుకోగలిగితే నీ యొక్క మానసిక ఆరోగ్యం నీ యొక్క శారీరక ఆరోగ్యం నీకు మనశ్శాంతి అన్నీ కూడా నీకు దగ్గరికి వస్తాయి తరువాత నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే కనుక ఎవరి గురించి కూడా ఆలోచించకుండా ఎవరు నీ గురించి ఎన్ని చెప్పుకుంటున్నా కూడా పట్టించుకోకుండా నువ్వు చెయ్యాలి అనుకున్న పనిని హండ్రెడ్ పర్సెంట్ శ్రద్ధతో ఏకాగ్రతతో నీ వృత్తి అందు కనుక నువ్వు కన్సిస్టెన్సీగా ఉండగలిగావు అంటే కనుక ఖచ్చితంగా నీ వృత్తిలో నువ్వు విజయాన్ని అయితే అనమాట ఇక తరువాత ఈ విధంగా నువ్వు నీ యొక్క సమయాన్ని కేటాయించుకోగలిగినట్లయితే నీ యొక్క వృత్తిలో నువ్వు అనుకున్నంత ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతావు ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే కనుక ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం రేపు వచ్చే కార్తీక అమావాస్య అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు నువ్వు చేయవలసింది ఏంటి అనేది నేను చెప్తాను బిడ్డ శ్రమ అనుకోకుండా కష్టపడకుండా నీకు సింపుల్గా ఉండేదే నేను చెప్తాను ఈ చిన్న పని చేసుకున్నావు అంటే కనుక నీ యొక్క కుటుంబం మీద పడి బోరున ఏడ్చేవారి యొక్క ఏడుపులు ఖచ్చితంగా తీరిపోతాయి అంతేకాకుండా నీ యొక్క కుటుంబంలో నీ ఇంటిలో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది నువ్వు చేస్తున్న పనులలో నీకు చక్కటి ఆదాయం కలుసుబాటు అనేది వస్తుంది నీ యొక్క మానసిక ప్రశాంతత నీకు శారీరక ఆరోగ్యం అనేవి కలుగుతాయి అయితే ఈ అమావాస్య రోజు నువ్వు చేయవలసింది ఈ చిన్న పని మాత్రమే ఏం చేయాలి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్ర సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి అమావాస్య అంటే చెడ్డ రోజు చెడును తీసుకొచ్చే రోజు ఆ రోజు ఏ పనులు చేయకూడదు అనే అపోహ పెట్టుకోవద్దు ఎందుకు అంటే ఈ అమావాస్య కోసం ఎంతోమంది మునులు ఋషులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు వారు చేసుకుంటున్న పరిహారాలకు శక్తిని పొందటానికి ఈ అమావాస్య అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి నార్మల్ రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు రెట్టింపు శక్తి ఉంటుంది అన్నమాటని గుర్తుంచుకో ఎందుకు అంటే ఈ భూమి మీద ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది కూడా భూమి మీదే ఉంటుంది కాబట్టి ఈరోజు నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి బయట వాకిలి చక్కగా కడుక్కొని ముగ్గు పెట్టుకొని చక్కగా మీరు ఇంటి గుమ్మాన్ని కూడా మంచి అలంకరించుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి ఈ విధంగా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ దుష్ట శక్తులు దిష్టి దోషాలు నకారాత్మక కారాత్మక శక్తులు అనేవి వీటితో పాటుగా జైష్టాదేవి మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది ఈ ఇల్లంతా కూడా తుడుచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవాలి తర్వాత ఈరోజు చేసే స్నానానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది ఈరోజు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని మీకు వచ్చిన నదీ దేవతల పేర్లు గంగా యమున సరస్వతి కృష్ణ గోదావరి కావేరి తుంగభద్ర ఇలా ప్రతి నదీ దేవతల పేర్లు తలుచుకొని మొదటి చెంబు నీళ్ళు తల మీద పోసుకొని ఈరోజు తలారా కూడా స్నానం చేయాలి ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు మిగతా రంగులో ఉండే ఏ వస్త్రాలైనా కూడా ధరించవచ్చు ఈ విధంగా చక్కగా మీరు అలంకరించుకున్న తర్వాత మీ యొక్క పూజా మందిరంలో మీ యొక్క దేవుని చిత్రపటాలన్నింటికి కూడా ఏవైతే మీకు అందుబాటులో పుష్పాలు ఉన్నాయో ఆ పుష్పాలన్నింటినీ పెట్టి అలంకరించుకొని పండ్లో లేదంటే ఏదన్నా నైవేద్యాన్ని పెట్టి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి ఇలా దీపారాధన కూడా పూర్తయిన తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్ అంటే ఒక జాకెట్ ముక్కను తీసుకొని ఎరుపు రంగు జాకెట్ ముక్క అందులో ఒక పటికను తీసుకొని అంటే ఒక చిన్న సైజు పటిక ఆ పటికను తీసుకొని ఆ యొక్క జాకెట్ ముక్కలో పెట్టి అందులో ఒక కొబ్బరికాయ పీచు ఉన్న కొబ్బరికాయను అందులో పెట్టేసేసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ కొంచెం నల్ల ఆవాలు వీటితో పాటుగా నాలుగు నల్ల గవ్వలు అనేవి వేయాలన్నమాట ఈ యొక్క పసుపు కుంకుమ మంగళకరమైనవి కుంకుమ నరదిష్టిని లాగేసుకుంటుంది పటికను వాడాము ఈ యొక్క పటిక అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని అంతా కూడా పూర్తిగా తీసివేసి ఇంట్లో ఒక పాజిటివ్ వాతావరణాన్ని కలిగిస్తుంది కొబ్బరికాయ అంటేనే సాక్షాత్తు దైవ స్వరూపం కొబ్బరి కొబ్బరికాయను కూడా వాడటం వల్ల మన ఇంటిని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు కారాత్మక శక్తులు అన్నీ కూడా దిష్టి దోషాలన్నీ కూడా కొబ్బరికాయ లాగేసుకుంటుంది తర్వాత ఇందులో వాడిన నల్ల గవ్వలు ఏదైతే చెడు శక్తి ఉంటుందో ఏ దిష్టి అయితే ఏ దిష్టి అయితే మిమ్మల్ని పట్టి పీడిస్తుందో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఈ యొక్క నల్ల గవ్వలు అనేవి పూర్తిగా లాగేసుకుంటాయి తర్వాత వీటన్నింటినీ కట్టి ఆ ఎర్ర గుడ్డలో మూటలాగా కట్టేసేసి ఆ మూట మీద కొంచెం గంధుమ కుంకుమ వేసి చక్కగా దేవుని దగ్గర కాసేపు పెట్టి తరువాత దానికి దూపాన్ని వేసి తరువాత ఆ మూటను తీసుకొని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అంటే గుమ్మం గడప పైన ప్రధాన గుమ్మం ఉంటుంది కదా ఆ గుమ్మం ద్వారానికి తలపై భాగాన కట్టుకోవాలి ఎవరైనా కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు వారి తలపై భాగాన ఆ యొక్క మూట ఉండాలన్నమాట ఈ యొక్క మూట ఎవరి ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంటి వైపుకు ఏ చెడు శక్తులు ఏ నరఘోష ఏ నరదిష్టి ఎవరి ఏడుపులు కూడా ఆ ఇంటి మీద పడవు అంతేకాకుండా కాళ్ళ వెంట పడి వచ్చే నకారాత్మక కారాత్మక శక్తులు కూడా ఆ మనిషిని హింసించవు ఆ యొక్క ఇంటిలోకి అడుగు పెట్టడానికి కూడా భయపడతాయి కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు తప్పకుండా ఉదయం పూట కానీ లేదా సాయంత్రం పూట అయినా కానీ రాత్రి పన్నెండు గంటల వరకు అమావాస్య ఉంటుంది కాబట్టి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా కానీ గుమ్మానికి ఈ చిన్నది కట్టుకో తల్లి చాలు ఈ విధంగా కట్టుకోవడం వల్ల నీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అనేవి జరుగుతాయి నీ ఇంటి మీద పడి ఏడ్చే నరుల ఘోష నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది నువ్వు చేస్తున్న పనులలో కలుసుబాటుతనం అనేది లభిస్తుంది నువ్వు చేస్తున్న పనిలో ఆదాయం అనేది వస్తుంది అప్పుల బాధలు తీరిపోతాయి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి ఇంట్లో గొడవలు చికాకులు ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది అంతా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది మనసంతా ప్రశాంతంగా ఉంటుంది ఏదో బరువు దిగిపోయినట్లుగా అనిపిస్తుంది మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ మూటను ఉంచి తర్వాత ఆ మూటను తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేసి మళ్ళీ వచ్చే అమావాస్య రోజుకు నేను చెప్పిన విధంగా ఇదే విధంగా కట్టుకోవాలి ఈ విధంగా కట్టుకున్న తర్వాత నీ జీవితంలో వచ్చే అదృష్టాన్ని చూసి నిజంగా నువ్వు సంతోషపడిపోతావు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి మనం నష్టపోకుండా ఉండటానికి చాలా చక్క ఒక్కటి పరిహారాన్ని చెప్పారండి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరించాలి పాటించాలి ఈ విధంగా ఆచరించి పాటిస్తేనే మన జీవితాల్లోకి కొత్త సంతోషాలు అదృష్టాలు అనేవి వస్తాయి మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను నచ్చింది అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ ఇవ్వండి మొదటిసారి మన సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం సాయిరామ్